మిత్రులారా నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. పరారీలో ఉన్న కొరియోగ్రాఫర్ Johny మాస్టర్ను పోలీసులు arrest చేశారట. అతన్ని బెంగళూరులో సైబరాబాద్ ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. అతన్ని హైదరాబాద్కు తరలిస్తున్నారట. కాగా Johny మాస్టర్ ఉత్తరాది రాష్ట్రాలకు పారిపోయారని, హైదరాబాద్లోని తన స్నేహితుల ఇంట్లో తలదాచుకున్నాడంటూ ప్రచారాలు జరగగా తాజాగా అతన్ని బెంగళూరులో పోలీసులు arrest చేశారు. మొత్తం నాలుగు బృందాలు Johny మాస్టర్ కోసం గాలింపు చేపట్టాయి. కాగా గతంలో కూడా ఇలాంటి ఆరోపణతో Johny మాస్టర్ ఆరు నెలలు జైల్లో ఉన్నాడట. సో మహిళా కమిషన్లోనూ Johny మాస్టర్ అలియాస్ షేక్ Johny బాషాపై ఫిర్యాదు నమోదైంది. ఈ మేరకు బాధితురాలితో కలిసి పలు మహిళా సంఘాల నాయకులు మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. తనపై జరిగిన లైంగిక వేధింపుల వివరాలను పేర్కొంటూ నలభై పేజీలతో కూడిన లేఖను బాధితురాలు మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదకు ఇచ్చారు. బాధితురాలికి అండగా ఉంటామని, ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని శారద గారు బాధితురాలికి హామీ ఇచ్చారట. సో Johny మాస్టర్ లైంగిక ఆరోపణల కేసు టాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర దుమారం రేపుతోంది. ఎందుకంటే అతను టాప్ కొరియోగ్రాఫర్గా ఉన్నారు, తర్వాత dance అసోసియేషన్ కూడా ప్రెసిడెంట్గా ఉన్నారు. సో అతన్ని తొలగించడం కూడా జరిగింది. ఇప్పుడు అతని దగ్గర పనిచేసే అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ జానీపై లైంగిక ఆరోపణల కేసు పెట్టడం ప్రకంపనలు సృష్టిస్తోంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు జానీపై పోలీసులు I P C three seven six, three twenty three, five zero six సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే Johny మాస్టర్ కేసులో మరో సంచలన ట్విస్ట్ చోటు చేసుకుంది. అతనిపై పోలీసులు ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. బాధితురాలు మైనర్గా ఉన్నప్పటి నుంచే Johny వేధింపులకు పాల్పడ్డాడని తెలియడంతో ఫోక్సో కేసు పెట్టారట. కేసు నమోదైనప్పటికీ అప్పటి నుంచి పరారీలో ఉన్న Johny ప్రస్తుతం లడఖ్లో ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీంతో పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి Johny కోసం వేట మొదలుపెట్టాయి. కాకపోతే తాజాగా పోలీసులు Bangalore లో arrest చేశారు. సో అసలు Johny మాస్టర్ పారిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తను ఏ తప్పు చేయకపోతే పబ్లిక్గా నిలబడి నిరూపించుకోవచ్చు. ఎస్, పారిపోయి చాలా తప్పు చేశావు Johny. అలాగే సరే, ఇది మళ్ళీ చెప్పకూడదు అనుకున్నా కానీ చెప్తున్నాను. ఏదో పవన్ కళ్యాణ్ని దెబ్బతీయడానికి జానీని Johny మీద ఆరోపణలు వస్తున్నాయని, ఇది పచ్చి అబద్ధం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మరీ అంత ఇది కాదు. <laughs> సో అది తెలుసుకోవాలి అందరూ మాట్లాడే ముందు. Yes, thank you.